అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి నమస్కారం. ముఖ్యంగా 2 రోజుల క్రితం గంగవరం సర్పంచ్ తనయుడు రెడ్డి ప్రసాద్ గారు కొన్ని విషయాలు నా గురించి, నా భూమి గురించి మాట్లాడడం జరిగింది. 302 సర్వే నెంబర్లో 2 ఎకరాల 20 సెంట్ల భూమిని కలెక్టర్ గారు ఆదేశిస్తే తహసీల్దార్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పడం జరిగింది. నేను చెప్పడం జరిగింది. మీకు ఒక రికార్డు కూడా ఇచ్చాడు అతను, మేము ఇస్తున్నాం కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ అనేసి. ఆ ఆర్డర్లో ఏమీ లేదు. అయ్యా, డీకేటీ పట్టా అంటే ప్రభుత్వ భూమి. ఆ భూమి మనకి సాగు చేసుకునే వరకే హక్కు ఉంటుంది, అంతేగాని అమ్మే హక్కు ఉండదు. కానీ మనం సెటిల్మెంట్ కోసం నేను మార్కెట్ వాల్యూకి అడిగింది వాస్తవం. దాని గురించి తహసీల్దార్ గారి దగ్గర కోర్టులో పోరాడుతున్నాను, ఇది వాస్తవం. అంతేగాని ఇతను వచ్చి ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే ఇది తప్ప కాదని మీ మీడియా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ భూమి మా పూర్వీకుల నుంచి వచ్చింది. ఈ భూమికి మా తండ్రి గారు నా బాగారీత్యా నాకు ఇచ్చారు. ఈ భూమికి వారసులు మా అక్కోళ్ళు ఇద్దరున్నారు, నా తమ్ముడు ఉన్నారు, మా అబ్బకు పుట్టిన వాళ్ళు. కానీ బయట వాళ్ళంతా ఎందుకు అడుగుతున్నారు నాకు అర్థం కాల. నేనేమైనా ఫేక్ చేసింటే తహసీల్దార్ అడగల, ఇతను ఎందుకు అడుగుతున్నా నాకు అర్థం కాలేదు. ఈ భూమి గురించి మాట్లాడంటే నువ్వు ఏమన్నా ఉంటే రా డైరెక్ట్ కూర్చున్నా మాట్లాడదాం, అంతేగాని ఊరు ఫేక్ సర్టిఫికేట్ చూపించి నువ్వు కబ్జా అనేది తప్పు మాట్లాడుతున్నావు, ఇది హుషారు. నెక్స్ట్ 337 సర్వే నెంబర్లో 330 సర్వే నెంబర్లో సబ్ డివిజన్ కాలేదంటారు. 2016లోనే సబ్ డివిజన్ అయ్యింది. ఈ భూమి 337లో 3, అందులో మూడో లెటర్ సిగా ఉంది, 16 సెంట్లు. ఈ భూమి కూడా సబ్ డివిజన్ అయింది. సబ్ డివిజన్ కాలేదు, ఏదో జయమ్మ అంటాడు, ఒకటో ప్రవీణ్ కుమార్ అంటారు, ఇంకో అతని పేరు చెప్తాడు. నాయన సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడు, అనవసరంగా మాట్లాడితే ఇబ్బంది పడతావు. అదేవిధంగా గతంలో నేను మాట్లాడినాను, ఫ్లైఓవర్ పక్కన ఉన్నది 319 సర్వే నెంబర్, అది మా మామగారైన మోహన్ రెడ్డప్ప అతను సాగు చేసి సుమారు 50 ఏళ్ళ క్రితం సాగు చేసి 50 ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటున్నారు. ఆ భూమి వాళ్ళు వచ్చి అడిగినారు నాకు, మా భూమిని వైసీపీ వాళ్ళు కబ్జా చేస్తున్నారు, మీరు తహసీల్దార్ని ప్రశ్నించండి అని అడిగినారు. ఆ విషయాన్ని నేను తహసీల్దార్కి తీసుకెళ్తే వాళ్ళు, అయ్యా మా వాళ్ళు తెలియకుండా ఇచ్చినారు, ఈ భూమి ఆల్రెడీ వాళ్ళు మా వాళ్ళు ఇచ్చారు, వాళ్ళే కలెక్టర్ ఆఫీస్ పిలిపించి దీన్ని క్యాన్సిల్ చేసినారు, ఇది ఆన్లైన్లో చేస్తే రాదు అని ఆ సర్టిఫికేట్ అన్ని కూడా పోయిన సర్టిఫికేట్ ఇచ్చింది తహసీల్దార్ గారే. అంతేగాని కబ్జా చేసేది మీరు, మాది కబ్జా అంటున్నారు. అదేవిధంగా ఈ శ్మశాన పరంబోకులో ఎంఆర్ఎంసీ నెంబర్ వేశారు, హద్దులు శ్మశాన పరంబోకు హద్దులు పెట్టారు. ఈ విషయం చెప్పమంటే ఈ విషయం దాటేసి ఏదో విషయం ఉందో మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తున్నాను, నువ్వు ఏమన్నా ఉంటే నువ్వు అభివృద్ధి, నేను గతంలో 5 సంవత్సరాలు సర్పంచ్గా పనిచేశా, నువ్వు ఇప్పుడు 5 సంవత్సరాలు పనిచేసావు, రా, నువ్వు నేను తెలుసుకున్నాం, నీ అభివృద్ధి ఎంతో నా అభివృద్ధి ఎంతో తెలుసుకున్నాం. కనీసం ఒక గతంలో స్వచ్ఛ భారత్ కింద అమర్నాథ్ రెడ్డి గారు 2 ట్రాక్టర్లు ఇచ్చారు. కీర్తిశేషులు శివప్రసాద్ గారు ఎస్సీ అయినా ఆయన ఒక ట్రాక్టర్ ఇచ్చారు. మీరు సర్పంచ్ అయిన తర్వాత ఆ ట్రాక్టర్ని తీసుకెళ్లి షెడ్ లో పడేశారు తప్ప ఏ రోజు గ్రామాల్లో తీసుకెళ్లలేదు. నువ్వు నా గురించి మాట్లాడతావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడదాం రా. నా భూమి గురించి మాట్లాడంటే మా అబ్బ పుట్టాలు మాట్లాడాలి కానీ మీరెవరు మాట్లాడేకి? మీకేమన్నా ఉంటే రా, అభివృద్ధి గురించి మాట్లాడతాం. నేను గతంలో చేసినా నువ్వు చేసినావు, అంతేగాని నువ్వు అదంతా మానుకో. నీకేమన్నా ఉంటే డైరెక్ట్ గా మాట్లాడతాం. ఊరికే వీడియోని తప్పుదారి పట్టించొద్దు, ఊరికే వేస్ట్ చేయొద్దు. దయచేసి నేను చెప్తున్నా, తెలుసుకో. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.